Hi friends, welcome back to my channel. Videos తీసినా కానీ వాయిస్ ఇవ్వడం అయితే చాలా లేట్ అవుతుంది, కానీ వీడియోస్ అయితే కంపల్సరీ అప్లోడ్ చేస్తాను. ఇంకా మా న్యూ హౌస్లో దీపావళి సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా చేసుకున్నాం. ఇంకా దీపావళి అయిందంటే కార్తీక మాసం మొదలైనట్టే కదా. ఇంకా కార్తీక మాసం రోజు మొదటి రోజు తెల్లవారుజామునే లేచి ఇలా ఒత్తులు వెలిగించి నీటిలో అయితే వదిలాను. మా ఊర్లో చెరువు లేకపోవడం వల్ల ఇంటి దగ్గర ప్లేట్లో అయితే వదులుతాం. ఇంక ఇదైతే నాగుల చవితి రోజు మా ఫ్యామిలీ మొత్తం కలిసి మేము నాగుల చవితి సెలబ్రేషన్స్ ఏ విధంగా చేసుకున్నాం అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా ప్రతి ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా నాగుల చవితి సెలబ్రేషన్స్ చాలా బాగా జరిగినాయి. ప్రతి ఇయర్ మేమే ఫస్ట్ వెళ్తాం, అలాగే ఈ ఇయర్ కూడా మేము పొలం దగ్గరికి ఫస్ట్ వెళ్ళిపోయాం. కాకపోతే ప్రతి ఇయర్ అమ్మ వాళ్ళు వచ్చేటప్పటికి అత్తయ్య అయితే పుట్టనంతా శుభ్రం చేసి ముగ్గులు అవి పెట్టేసి డెకరే అదే పువ్వులు అవి పెట్టి రెడీ చేస్తారనమాట. కానీ ఈ ఇయర్ అత్తయ్య వాళ్ళు పుట్టలో పాలు పోసుకోకూడదు, ఇంకా అందుకు దేవుడి దగ్గరికి సంబంధించిన ఏ పని అత్తయ్య అయితే ముట్టుకోలేదు. ఇంటి దగ్గర ఒకరే ఉంటారు, ఇంకా అందరం వెళ్తున్నాం కదా రమ్మని అంటే అత్తయ్య అయితే వచ్చారు. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేసాం. ఇంకా వాళ్ళు వచ్చాక పుట్ట చుట్టూరు పసుపు నీళ్ళు చల్లి ముగ్గులు పెట్టి పసుపు వినాయకుడిని చేసి ఇంకా ప్రమిదలో ఒత్తులు ఆవు నెయ్యి అన్నీ వేసి పుట్టని పువ్వులతో అలంకరించారు. చూడడానికి పుట్ట అయితే చాలా నిండుగా అనిపించింది. అందరూ మేమందరం చూసిన ప్రతిసారి పుట్ట చాలా బాగుంది, పుట్ట చాలా బాగుందని అనుకున్నాం. ఇంకా పుట్టలో వేయడానికి కావాల్సిన తెల్ల నువ్వులు అండ్ అదే నువ్వులుండలు, సలివిడి ఇవన్నీ ఇంటి దగ్గరే మిక్సీ పట్టి తీసుకొచ్చి ఇంక ఇక్కడికి వచ్చాక ఉండల కింద అయితే ప్రిపేర్ చేసాం. ఇంకా పుట్టలో అయితే ఫస్ట్ వినాయకుడికి పూజ చేసిన తర్వాత దీపారాధన చేసుకుని పుట్టలో తేగలు, బురుగుంజు, తెల్ల చిమ్మిలి, నల్ల చిమ్మిలి, చలివిడి, కోడిగుడ్లు, ఆవుపాలు వేసి కొబ్బరికాయ కొట్టి పూజ అయితే చేసుకున్నాం. ఈ పుట్టలో పాలు పోసినప్పుడే తేగలు వస్తాయి అన్నమాట. పుట్టలో పాలు పోయకుండా తేగలు తినకూడదు. అలా తేగలు తింటే చెవుపోటు వస్తుందని అంటారు. ఇది నిజమో కాదో నాకు తెలియదు, కానీ చిన్నప్పటి నుంచి పుట్టలో పాలు పోయకుండా తేగలు అయితే తినిచ్చేవారు కాదు.
మీరు ఎంతైనా అనేది అయితే కామెంట్ చేయండి. ఇంకైతే పుట్ట దగ్గర అన్నీ సర్దేసిన తర్వాత ఒక్కొక్క ఫ్యామిలీ కింద వచ్చి అందరం పుట్ట దగ్గర అయితే పూజ చేసుకుంటున్నాం. వీడియో అయితే చాలా లాంగ్ ఉంది. లాంగ్ ఉన్నా కానీ వీడియో అయితే చాలా బాగుంటుంది. అంటే చాలా వరకు ఎడిట్లో కటింగ్ చేస్తాను. ఇంకా కట్ చేద్దాన్నా కానీ మాకు వీడియో అయితే మెమరబుల్గా ఉండాలని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే వినాయకుడు పూజ చేసి దీపారాధన చేసిన తర్వాత ఇంకా పుట్టకైతే పూజ చేస్తున్నాం. యాక్చువల్గా అయితే ఇయర్ అత్తయ్య రుత్విక్కి పుట్ట మీద పూలు అయితే పోయాలి. ఇంకా వాళ్ళు పుట్టలో పాలు పోసుకోవట్లేదు కదా, నెక్స్ట్ ఇయర్ పోద్దామని అయితే ఊరుకున్నారు. అలాగే చేలో పుట్ట దగ్గర పాలు పోసుకున్న తర్వాత భోజనాలు ప్రిపేర్ చేసుకుందామని ఈ ఇయర్ అనుకున్నాం, కానీ స్టాప్ అయిపోయాం. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయినా పుట్ట దగ్గర భోజనాలు పెట్టుకుందామని అనుకుంటున్నాం. అది సక్సెస్గా జరగాలని అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి ఇయర్ మేము పుట్ట పుట్టలో పాలు పోసిన తర్వాత కొంతసేపు అక్కడ టైం స్పెండ్ చేసి టిఫిన్ చేసేసి భోజనం టైంకి ఇంటికి అయితే వచ్చేస్తాం.
ఇప్పటి వరకు మా వీడియో చూస్తు చూసుంటే మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అయితే మరికొంతమందికి చేరుతుంది. ఇంకా అందరూ అంటే పెద్దవాళ్ళందరూ పుట్టకు పూజ చేసి అన్నం పెట్టుకున్న తర్వాత ఇంకా మేమైతే పుట్టకి పూజ అయితే చేసుకున్నాం. ఫస్ట్ అయితే పిల్లల చేత పూజ చేయించేసి తర్వాత మేమైతే పూజ చేసాం. ఇంక ఇక్కడైతే మా భవిజ్ఞ కార్తీక్ చేత పుట్ట దగ్గర అయితే ఫస్ట్ వినాయకుడి పూజ అయితే చేయించాను. అవి ప్లేట్లు అవి అడ్డుగా ఉండడం వల్ల కార్తీక్ చేత వేయించేటప్పుడు కార్తీక్ అయితే కింద పడిపోయాడు. ఇంకా మా పుట్ట అయితే కొలలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఈ వీడియో అయితే మా తమ్ముడు తీశాడు. ఫస్ట్ అయితే పిల్లల చేత వినాయకుడికి పూజ చేయించి తర్వాత పుట్టకు కూడా పూజ అయితే చేయించి పుట్టలో అన్నీ వేసి ఆపాలు కూడా అయితే పోయించాం. ఇంకా పిల్లలు పూజ చేసిన తర్వాత మేము కూడా పూజ అయితే చేసుకున్నాం. మా పిల్లలకి ఇలా పూజలు చేయడం అంటే చాలా ఇష్టం. మా భవిజ్ఞ అయితే స్టార్టింగ్లో పుట్ట చుట్టూరు పసుపు నీళ్ళు చల్లి ముగ్గులు పెడుతుంటే నేను కూడా పెడతాను ముగ్గులు అని చెప్పి తనకు వచ్చిన రెండు ముగ్గులు అయితే పెట్టింది. ఇంకా అందరం పుట్ట దగ్గర పూజ చేసుకున్న తర్వాత కొన్ని బాంబులు అయితే పేల్చాం. అంటే మంట వేశారు, ఇంకా మంట దగ్గరే కొన్ని టపాకాయలు పేల్చారు మా పిల్లలు. మేము అందరం కొన్ని టపాకాయలు పేల్చిన తర్వాత ఇంకా పుట్టకి హారతి ఇచ్చేసి ప్రదక్షిణ అయితే చేసాం.
ఇంకా అందరం పుట్టలో పాలు పోసేసిన తర్వాత హారతి ఇచ్చేసి ప్రదక్షిణ చేసిన తర్వాత సాంబ్రాణి ధూపం కూడా వేసేసాం. ఇంకా అందరు టిఫిన్లు అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం అయితే ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసి అయితే తీసుకొచ్చారు. మా టిఫిన్ మెనూ అయితే చాలా పెద్దదిగానే ఉంది, చూపిస్తాను. ఇంకైతే అన్నీ ఉన్నప్పుడు ఏమీ తినాలనిపించదు, ఏమీ లేనప్పుడు అన్నీ తినాలనిపిస్తుంది. మీకు కూడా ఇలా అనిపిస్తుందా? కామెంట్ అయితే చేయండి.
ఈ బాంబులు పేల్చేటప్పుడు మా భవికి నాకు సౌండ్ పొల్యూషన్ పడదు. ఎక్కువ సౌండ్ వచ్చి బాంబులు పేలిస్తే పేల్చొద్దు అంటుంది. దీపావళికి అలాగే పేల్చొద్దని బాంబులు అయితే దాసేస్తుంది. కానీ ఇప్పుడైతే నాగుల చవితి నాడు భవిజ్ఞ కూడా పేల్చిందనమాట పెద్ద బాంబులే. ఇంకా అమ్మ అయితే పుట్టకైతే హారతి ఇచ్చేస్తుంది. ఇంకా అందరం హారతి అయితే తీసుకున్నాం. అందరం హారతి తీసుకున్న తర్వాత పుట్ట చుట్టూ మూడు ప్రదక్షిణలు అయితే చేసాం. ఇంకా ప్రదక్షిణ చేసేటప్పుడు వీడియో చే తీయడానికి ఫోన్ అయితే చెట్లో పెడదాం అనుకున్నాం. కానీ ఇంకా అత్తయ్య వాళ్ళే ప్రదక్షిణ చేయరు కదా, ఇంకా అత్తయ్య అయితే ఫోన్ ఇచ్చి వీడియో తీయమంటే అత్తయ్య అయితే వీడియో తీశారు. ఇంకా ఈ యూట్యూబ్ విషయంలో మా ఫ్యామిలీలో సపోర్ట్ అయితే నాకు చాలా బాగుంది. వాళ్ళ సపోర్ట్ వల్లే నేను ఎలా యూట్యూబ్ అయితే రన్ చేయగలుగుతున్నానని అయితే అనుకుంటున్నాను. అలాగే మీరు కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకైతే సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల మరికొన్ని మంచి వీడియోస్ అయితే చేస్తాను. అలాగే చూసిన ప్రతి వీడియో లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు.
ఇంకా అందరూ ప్రదక్షిణ చేయడం పూర్తి అయిపోయిన తర్వాత కొంతసేపు టైం స్పెండ్ చేసి అందరం కలిసి టిఫిన్ చేసేసి ఇంటికైతే వచ్చేసాం. మా టిఫిన్ మెనూ అయితే ఆ రోజు పూరి, ఇడ్లీ, బజ్జీ, వరినూక, ఉప్మా, ఐదు రకాల చట్నీలు. ఈ విధంగా అయితే మా నాగుల చవితి సెలబ్రేషన్స్ చాలా బాగా జరిగినాయి. మీరు నాగుల చవితి ఏ విధంగా చేసుకున్నారు అనేది అయితే కామెంట్ చేయండి. పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత మా పుట్ట అయితే చాలా నిండుగా ఉంది. ఇంకా అందరూ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఇంకా అందరూ టిఫిన్ చేశాక పుట్ట మీద అయితే తోరణాలు, దూది అయితే వేసాం. ఇంకా తోరణాలు తీసి ఆడవాళ్ళందరం కట్టేసుకున్నాం మెడలో. ఇంకా పుట్ట మీద వేసిన పత్తి ఉంటుంది కదా, ఆ పత్తి అయితే మగవాళ్ళు చెవిలో అయితే పెట్టుకున్నారు. మేము ఇలా టిఫిన్ చేసేటప్పుడే ఒక కోతి అయితే వచ్చి అరటిపళ్ళ అత్తలు మొత్తం అయితే పట్టుకెళ్ళిపోయింది. Thank you for watching.